Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్, అంటే బిజినెస్ చేసేవాళ్ళు, ఒక పర్టిక్యులర్ బిజినెస్లో రెగ్యులర్గా ఉండేవాళ్ళు వాళ్ళ బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి వాళ్ళ ఆలోచనలు ఎలాగుండాలి అన్న విషయం మీద, especially real estate real estate business చేసేవాళ్ళు వాళ్ళు ఎటువంటి ఎఫర్మేషన్స్, వాళ్ళ ఆలోచనలు ఎలాగుంటే వాళ్ళ రియల్ ఎస్టేట్ బిజినెస్ అనేది ఇంప్రూవ్ అవుతుందో అన్న విషయం మీద ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, వారు చేస్తున్న ఉద్యోగంలో అవ్వచ్చు, వ్యాపారంలో అవ్వచ్చు, వృద్ధిలోకి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. Law of attraction apply చేయడం ద్వారా చాలామంది ఉద్యోగస్తులు అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, ఎలా బెనిఫిట్ పొందుతున్నారో అందులో రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకు కూడా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని అప్లై చేస్తూ వాళ్ళ అనుకున్న డీల్స్, వాళ్ళ బిజినెస్ అనేది చాలా వృద్ధిలోకి తీసుకెళ్ళడం అనేది మనం చాలా సందర్భాల్లో చూసాం. ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ప్రతిరోజు ఒక కొత్త క్లయింట్, చాలా వరకు కొత్త కొత్త వ్యక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళ మనస్తత్వం తగ్గట్టు మీ ఆలోచనల్ని మీరు ఎలా కనెక్షన్, యూనివర్స్ కనెక్షన్తో వాళ్ళతో ఎలా డీల్ చేయాలి అన్న విషయానికి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఎలా ఉపయోగపడుతుందో ఇప్పుడు మనం చూద్దాం. మీకు రెగ్యులర్గా వచ్చే క్లయింట్స్తో కనెక్షన్ వృద్ధిలోకి రావడానికి, సంపదను పెంచుకోవడానికి నేను మీ ఎమోషన్స్ ఎలాగుండాలి, మీ ఆలోచనలు ఎలాగుండాలి అనేవి ఈ వీడియోలో చెప్తాను. ఇవి పక్కా మీకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. మీ బిజినెస్ ఆల్రెడీ, మీ రియల్ ఎస్టేట్ బిజినెస్ ఆల్రెడీ బాగుంటే ఇంకా వృద్ధిలోకి వెళ్తుంది. మీరు ఇప్పుడే రియల్ ఎస్టేట్ బిజినెస్ స్టార్ట్ చేశారు అన్నా సరే ఈ పాయింట్స్ అనేవి, ఈ ఎమోషన్స్ టెక్నిక్స్ అనేవి మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. కొన్ని పాయింట్స్ నేను చెప్తాను. మీరు ప్రతిరోజు రియల్ ఎస్టేట్ చేసే ప్రతి వాళ్ళు కూడా ఈ పాయింట్స్ని రెగ్యులర్గా చెప్పుకోండి. నేను డీల్ చేస్తున్న ప్రతి డీల్ నాకు అనుకూలంగా మారుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. అంటే మీరు ఎవరితోటైతే మాట్లాడుతున్నారో, క్లయింట్ వస్తున్నారో వాళ్ళు మీకు అనుకూలంగా, అంటే మీ మాటలు వింటూ మీరు చెబుతున్న డీల్ని అర్థం చేసుకొని మీకు అనుకూలంగా మారుతున్న ఒక ఎమోషన్ని యాడ్ చేయండి. రెండో పాయింట్కి వస్తే, నేను పెట్టుబడి పెట్టే ప్రతి ఆస్తి నాకు హై రిటర్న్స్, అంటే ఎక్కువ ఇన్కమ్ని జనరేట్ చేస్తుంది, అంటే ఎక్కువ ప్రాఫిట్ని తీసుకువస్తుంది అనే ఎనర్జీని, ఆ ఎమోషన్ని యాడ్ చేయండి.
ఇంకొక పాయింట్, అందరూ వేరే వేరే బిజినెస్లు చేస్తారు. మీరు మీకు నచ్చిన రియల్ ఎస్టేట్ బిజినెస్ స్టార్ట్ చేశారు. అప్పుడు ఏం చెప్పుకుంటారంటే, నేను ఎంచుకున్న రియల్ ఎస్టేట్ బిజినెస్ నాకు ఆర్థిక స్వేచ్ఛను అందించింది. అంటే నేను ఆర్థికంగా ఉన్నత స్థితికి నన్ను తీసుకువెళ్ళింది ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ అనేది పదే పదే ఎమోషన్. అంటే మీరు చేస్తున్న పని మీకు సంతృప్తినిస్తుంది అనే ఎమోషన్ని యాడ్ చేయండి ప్రతిరోజు. ఇంకొకటి, నా క్లయింట్స్తో నా రిలేషన్ నాకు లాభాలను తీసుకొని వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అన్న పాయింట్ను కూడా యాడ్ చేసుకుంటూ ఉండండి. ఇంకొక అద్భుతమైన పాయింట్, బయట మార్కెట్కి అనుకూలంగా నేను తీసుకున్న రియల్ ఎస్టేట్ నిర్ణయాలు నాకు మంచి లాభాలను తీసుకొచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. అంటే మార్కెట్ బయట మార్కెట్ పరిస్థితులుగా మీరు తీసుకున్న నిర్ణయాలు మీకు అనుకూలంగా మారి మీరు పెడుతున్న ఇన్వెస్ట్మెంట్ మంచి రిటర్న్స్ ఇస్తున్నానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ పాయింట్. ఇంకొక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఎంత బిజినెస్ చేస్తున్నా ప్రతి దగ్గర ఏవో ఒక ఛాలెంజెస్ వస్తాయి. దానికోసం ఇప్పుడు ఈ పాయింట్ కూడా రెగ్యులర్గా ఈ ఎమోషన్ యాడ్ చేయండి. నేను ఎదుర్కొనే రియల్ ఎస్టేట్ ఛాలెంజెస్లో క్రియేటివ్ ఎనర్జీతో సొల్యూషన్స్ చాలా ఈజీగా ఇస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. అంటే ఛాలెంజెస్ వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా మీకు సొల్యూషన్ కూడా యూనివర్స్ మీకు చాలా సింపుల్గా ఇస్తుంది అనే భావనని యూనివర్స్కి మీ ఎమోషన్ రూపంలో యూనివర్స్లోకి పంపిస్తూ ఉండండి. కొంతమంది ఇప్పుడే రియల్ ఎస్టేట్ అనేది వాళ్ళ కెరీర్గా సెలెక్ట్ చేసుకుంటుంటారు. వాళ్ళకి ఈ పాయింట్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. నా రియల్ ఎస్టేట్ కెరీర్ అనేది విజయాలతోటి, ఆనందాలతోటి, సంపదలతోటి నిండి ఉంది. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను చూడండి. నా రియల్ ఎస్టేట్ కెరీర్ అనేది విజయాలతోటి, ఆనందాలతోటి, సంపదతోటి నిండి ఉంది అనే పాజిటివ్ ఎనర్జీని యాడ్ చేయండి. ఇది ఇప్పుడే రియల్ ఎస్టేట్ బిజినెస్లోకి వచ్చి వాళ్ళ కెరియర్ని, వాళ్ళ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకునే వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకొక పాయింట్, నా రియల్ ఎస్టేట్ బిజినెస్ రోజు రోజుకు ఇంప్రూవ్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. అంటే మీరు పెడుతున్న ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడి ప్రతిరోజు రోజు రోజుకు పెరుగుతుంది. అంటే దాని నుంచి ప్రాఫిట్స్ తీసుకుంటున్నారని అర్థం కదా. ఇలాంటి ఎమోషన్ను కూడా యూనివర్స్లోకి పంపించండి.
ఇంకొకటి, నా రియల్ ఎస్టేట్లో నేను రాణిస్తున్నందుకు, సంపదని నేను పొందుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సక్సెస్ఫుల్గా మీ రియల్ ఎస్టేట్ బిజినెస్ అద్భుతంగా జరిగినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని పదే పదే చెప్పుకోండి. యూనివర్స్కి ఆ ఎనర్జీని పంపించండి. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా ఒకసారి రివైండ్ చేసుకుంటూ పాయింట్స్ నోట్ చేసుకొని ప్రతిరోజు ఈ ఎఫర్మేషన్స్ని రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ప్రతిరోజు ఈ ఎమోషన్స్ని రెగ్యులర్గా చెప్పుకోవడం, రాత్రి పడుకునే ముందు, మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత, అలాగే మీకు జర్నీలో ఉంటున్నప్పుడు, ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా ఈ పాయింట్స్ని పదే పదే చెప్పుకోవడం ద్వారా మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాళ్ళు మీరు చేస్తున్న డీల్స్కి, మీ దగ్గరకు వస్తున్న క్లయింట్స్కి ఒక మంచి రిలేషన్షిప్ వచ్చి మీ డీల్స్ అన్నీ, అంటే మీకు చేస్తున్న అగ్రిమెంట్స్ అన్నీ చాలా సక్సెస్ఫుల్గా అవుతాయి. ఆటోమేటిక్గా మీ డీల్స్ క్లోజ్ అవడం ద్వారా మీ బిజినెస్ అనేది చాలా చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన ఎమోషన్స్ కనుక మీరు రెగ్యులర్గా ఫాలో అయ్యారు అంటే రియల్ ఎస్టేట్లో ఉన్నవాళ్ళు అధిక లాభాలను పొందడం అనేది పక్కా. గుర్తుపెట్టుకోండి, నేను చెప్పిన ఎమోషన్స్ని రెగ్యులర్గా యాడ్ చేయండి. రియల్ ఎస్టేట్ బిజినెస్లో సక్సెస్ఫుల్గా ముందుకు సాగిపోండి. Thank you universe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి, ఎటువంటి సమస్య నుంచి అయినా బయటపడాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వడానికి ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.